విజయవాడ పవిత్ర సంగమం ఘాట్లో జలహారతుల పునరుద్ధరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. Krishna, Godavari నదులు కలిసే ప్రాంతాన్ని ఇకపై ఆధ్యాత్మిక, పర్యాటక సంగమంగా తీర్చిదిద్దేలా ప్రణాళికలు రూపొందించారు. వివిధ శాఖల సమన్వయంతో 30 రోజుల్లో మొత్తం పనులు పూర్తి చేసి దసరా ఉత్సవాలకు ముందే సర్వం సిద్ధం చేయాలని అధికారులు యోచిస్తున్నారు.
ఓవైపు కృష్ణమ్మ గలగలలు, మరోవైపు గోదారమ్మ పరవళ్లు, చుట్టూ ప్రకృతి సోయగాలు, ఆహ్లాదంగా గడిపేందుకు బోటింగ్ పాయింట్లు, వీటి మధ్య నిత్య నీరాజనంగా నదీమ తల్లికి పవిత్ర హారతులు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అదో నిత్య వైభవం. నిత్య హారతులతో నాడు కాంతులీనిన పవిత్ర సంగమం వైకాపా ఏలుబడిలో సమస్యల సంగమంగా మారిపోయింది. జలహారతులు పునరుద్ధరించి పవిత్ర సంగమానికి పూర్వ వైభవం తేవాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. మంత్రుల బృందం ఇప్పటికే ఆ ప్రాంతాన్ని సందర్శించి తగు సూచనలు చేసింది. జలహారతుల నిర్వహణ సమన్వయ బాధ్యతల్ని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజనకు అప్పగించింది. పవిత్ర సంగమం ఘాట్ను సందర్శించిన ఆమె సంబంధిత శాఖల వారీగా పనుల విభజన చేశారు.
యాక్సెస్ రోడ్డే కాస్త బాగాలేదు, సో దాన్ని పునరుద్ధరించడం ఒకటి. బండ్ని స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. పక్క నుంచి వెళ్తున్న కాలువలో నీళ్ళ ఉధృతి ఉంది కాబట్టి బండ్ స్ట్రెంగ్తన్ చేస్తే తప్ప ఆ రోడ్డు కూడా నిలవడం కష్టం. సీసీ కెమెరాలని మళ్ళీ యాక్టివేట్ చేయటం, కాస్త ల్యాండ్స్కేపింగ్ మీరు చూసుంటే అటువైపు ఇటువైపు తుప్పలు పెరగటము, మొత్తం బుష్ క్లియరెన్స్ అంతూ చేస్తూ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ల్యాండ్స్కేపింగ్ అవి బాధ్యత తీసుకుంటారు. ఆ మీడియన్ని ల్యాండ్స్కేపింగ్ చేయటము, ఘాట్ని కాస్త రిపేర్ చేయాల్సిన అవసరం ఉందండి. ఇరిగేషన్ వాళ్ళు టెక్నికలీ వాళ్ళే కాంపిటెంట్ కాబట్టి ఘాట్ రిపేర్లు చేయటము, ఇంకా భక్తులు ఎక్కువ మంది వస్తారు కాబట్టి అవసరానికి తగ్గట్టు వాష్రూమ్స్ కావచ్చు, మంచినీటి సదుపాయం కావచ్చు, అవసరమైతే చేంజింగ్ రూమ్స్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆ బాధ్యత కొండపల్లి మున్సిపాలిటీ అండ్ సిఆర్డిఏ వారు కూడా టేకప్ చేస్తారు.
హారతులిచ్చేందుకు గతంలో నదిలో వేయించిన 6 తేలాడే పంట్లు పాడైపోయాయి. వీటికి మరమ్మతులు చేసి అలంకరించాల్సి ఉంది. ఘాట్ ప్రాంతం మొత్తం వెలుగులు విరజమ్మే లైటింగ్, సౌండ్ సిస్టమ్ సహా ఇతర ఏర్పాట్లు చేయాల్సి ఉంది. నదీ ప్రవాహం 1,00,000 క్యూసెక్కులు దాటితే పంటులలో హారతి నిర్వహణ కష్టమని, అప్పుడు ఒడ్డున నిలబడి క్రతువు నిర్వహించే ఏర్పాట్లు ఉండాలని జలవనరుల శాఖ అధికారులు సూచించారు. భక్తుల సౌలభ్యం మేరకు ఘాట్లో వేడెక్కని గ్రానైట్ వేసేలా అంచనాలు సిద్ధం చేశారు. అవన్నీ సమకూర్చే కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసినట్లు దుర్గగుడి ఈవో కెఎస్ రామారావు చెప్పారు.
6 పంటలు అవసరమైనాయి. ఆ పంటల యొక్క రిపేరీకి పోర్టు అధికారుల ద్వారా దాన్ని తయారు చేస్తున్నాం. హారతులు అవసరమవుతాయి. హారతులు కొత్తగా తయారు చేయించడం జరుగుతోంది. చుట్టుపక్కల ఉన్నటువంటి సిఆర్డిఏ సహాయంతోనూ విద్యుత్ శాఖ, మరి పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇలా అందరి యొక్క సహాయ సహకారాలతో ఆ ప్రాంతాన్నంతా శుభ్రపరిచి ప్రజలందరూ కలిసి అక్కడ కూర్చొని హారతులను తిలకించి దుర్గామాత యొక్క సన్నిధిలో జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఇలా దైవికంగా కూడా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఏర్పాట్లు జరుగుతున్నాయి.
పవిత్ర సంగమాన్ని భవిష్యత్తులో ఆధ్యాత్మిక పర్యాటక సంగమంగా తీర్చిదిద్దేలా దీర్ఘకాలిక ప్రణాళికలు రచించారు. దానికి 50 ఎకరాల వరకు స్థలం అవసరమని అధికారులు భావిస్తున్నారు. అయితే ఆ ప్రదేశంలో ఆక్రమణలు అధికంగా ఉండడం వల్ల 30 నుంచి 35 ఎకరాల వరకు మాత్రమే స్థలం అందుబాటులో ఉంది. తిరుమల, ఇంద్రకీలాద్రి ఆలయాల పర్యవేక్షణలో ఓ గుడి నిర్మించాలనేది ప్రభుత్వ ఉద్దేశంగా కనిపిస్తోంది. వారాంతాల్లో పవిత్ర సంగమంలో సాంస్కృతిక వైభవం ఉండేలా కూడా ప్రణాళికలు వేస్తున్నారు.
బోట్స్లో కూడా వచ్చి హారతి చూసే ఉంటుంది అక్కడ కాశీలో. సో అలాగే ఇప్పుడు కూడా ప్రకాశం బ్యారేజ్ నుంచి బోట్ రైడ్స్ పెట్టి వైకుంఠపురము ఆ గుళ్ళన్నీ చూసుకుంటూ హారతి టైంకి అక్కడికి వచ్చి బోటింగ్ ఫెసిలిటీ నుంచి హారతి చూడటానికి, దానికి తోడు బస్ కనెక్టివిటీ కూడా ప్యాకేజెస్ క్రియేట్ చేస్తూ హారతికి కూడా కనెక్టివిటీ వచ్చేటట్టు టూరిజం ప్యాకేజెస్లో దీన్ని కూడా ఇంక్లూడ్ చేయటం, ఆర్టీసీ వాళ్ళకి బస్ కనెక్టివిటీ పెట్టటము, టూరిజం ఆర్టీసీ లాంటి ఆర్గనైజేషన్స్ హెల్ప్ కూడా తీసుకొని అక్కడ ఒక టూరిస్ట్ సర్క్యూట్ తయారు చేయటానికి ఇంకా ఫ్యూచర్లో ఏం చేయాలనేది కూడా ఉంది.
దసరా ఉత్సవాలకు ముందే నవహారతులు సిద్ధం చేసేలా శరవేగంగా పనులు జరుగుతున్నాయి.